Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Father అంటే ఎవరు సార్? దాసరి గారా? కో కోడి రామకృష్ణ గారా? ఎట్లా సార్? అంటే మీకు బాగా మీ ప్రతిభని గుర్తించిన వాళ్ళు.
నన్ను నన్ను రోడ్డు మీద పోయేటోని పిలిచి వేషం ఇచ్చి సూపర్ అని నన్ను నటుని చేసిన ఆయన కోడి రామకృష్ణ గారు.
హ్మ్.
కోడి రామకృష్ణ గారిని డైరెక్షన్ చేసిన ఆయన మా తాతగారు దాసరి గారు.
హ్మ్.
కనుక మరి నాకు లైఫ్ అంకుశం లాంటి పిక్చరు అంకుశం రిలీజ్ అయిన వారం రోజుల్లో పది సినిమాల్లో బుక్ అయ్యాను.
అవును. అబ్బబ్బబ్బా!
దాసరి గారి సినిమాకి డేట్లు లేని పొజిషను. పోయి సారీ చెప్పి, సార్ ఖాళీ లేదు సార్. అదేంట్రా నాకు నా సినిమాకు డేట్లు ఇవ్వంటావు, అట్లా అనకూడదు, నువ్వు అడ్జస్ట్ చెయ్యి, ఇట్లా చెయ్యి, అట్లా చెయ్యి అని డేట్లు ఎట్లా అడ్జస్ట్ చేసుకొని ఇవ్వాలనేది నేర్పారు దాసరి గారు. కనుక first picture Ahuti, second picture Ankusam, అంకుశంతో పాటు కాబట్టి కోడి రామకృష్ణ గారే గురువు.
హ్మ్. మీరే ఒక సందర్భంలో చెప్పారు. ఆహ్, ఆయన మీరు ఆ టైంలో కూడా చాలా హెల్త్ కాన్షియస్‌గా ఉన్నారు 'దేవుళ్ళు' సినిమా అప్పుడు. హెల్త్ కాన్షియస్‌గా ఉండి దాదాపు మీరప్పుడు ఇంకా చిన్నప్పుడు అమ్మ చిట్కాలన్నీ పాటించి వెయిట్ తగ్గుదాం అనుకున్నారు. తగ్గేసరికి ఒక్కసారి మాకు అలాగే కావాలి బొద్దుగా మా బాబు మోహన్ గారు.
పాత బాబుమోహనే కావాలి <laughs>
పాత బాబు మోహన్ గారు. హ్మ్.
అంటే బొజ్జ ఇట్టు ఉండాలంట, ఇట్లుండాలంట.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పటం వారే రే రే కోడి రామకృష్ణ గారు మహానుభావుడు, మహానుభావుడు బాబాయ్.
సార్ మీరు గతంలో కూడా చెప్పారు. ఎప్పుడు కూడా మీరు నవ్వుల పాలయ్యి కూడా పది మందిని నవ్వించారు. ఎప్పుడు మీకు కాన్‌ఫ్లిక్ట్ రాలేదా? అది సంఘర్షణ గాని.
రాలేదంటే ఎందుకంటే ఇది ఒరిజినల్ కాదు కదా మాది, నేను అది కాదు కదా, దాన్ని క్రియేట్ చేసి చూపిస్తున్నాను.
అవును. హ్మ్. హ్మ్.
అంటే నేను క్లా <laughs> క్లాసుల్లో కూడా టీచర్స్ని గిన ఇమిటేట్ చేసేవాడిని.
ఓహో! ఎట్లా నడుస్తారు? ఎట్లా మాట్లాడతారనా?
నేను చెప్పేవాడిని అనమాట. అట్లా ఒక తహసీల్దార్ను కూడా ఇమిటేట్ చేసేవాడిని.
హ్మ్.
ఇంకొక అట్లా కొందరిని ఇమిటేట్ చేసి వాళ్ళలాగా మాట్లాడటము, వాళ్ళలాగా నడవటము, వాళ్ళు చెప్పినట్టు చెప్పటము అవి చేసేవాడిని.
హ్మ్.
అంటే నేను కొద్దిగా సరదాకే మిమిక్రీ దీన్ని అంటారు అనేది నాకు తెలీదు.
హ్మ్. అంటే వాయిస్‌లు కూడా మార్చి చెప్పేవారా స్టైల్ అంతా?
ఏమిట్రా ఏమిటదే ఏమి జరుగుతుంది ఈ మా మాకు ఒకసారి ఉండేది, ఆయన మాట్లాడేవాడు అట్లా.
హ్మ్. హ్మ్.
<chuckles> ఏమయ్యా ఏం చేసినారు అని ఒక ఆయన మాట్లాడేవాడు.
ఆ!
అంటే ఊరికే సరదాకు ఈ సరదా సరదా పోయి క్లాసుల్లో టీచర్లు వరే బాబు మోహన్ ఒక రెండు నిమిషాలు కాసేపు నవ్వించు అందరినీ, నీ నీ జోకులు అందరినీ మాట్లాడతావు కదా ఆయనలాగా ఈయనలాగా నవ్వించంటే నేను ఒక ఐదు నిమిషాలు ఏదైనా జోక్ అంటే పక్క పక్క నవ్వి అప్పుడు పాఠం మొదలు పెట్టేవాళ్ళు, క్లాస్ మొదలయ్యేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా సరదాగా చేసేవాడిని. కానీ నేను ఆర్టిస్ట్‌ని అయితాను, ఆర్టిస్ట్‌ని అయినాక నేను ఏదో చేయాల్సి వస్తుంది.
అని ఎప్పుడు అనుకోలే.
ఇప్పుడు సరే ఇప్పుడైతే కొద్దిగా అలవాటు అయిపోయింది అనుకోండి.
హ్మ్.
మోహన్ బాబు గారు ఎట్లా అంటాడు మమ్మల్ని, ఎట్లా అంటే ఆయన ఆయన కూడా
ఎలా అంటారు సార్ ఆయన?
ఏమయ్యా బాబు మోహన్, చాలా బలిసిందయ్యా నీకు, రావయ్యా.
హ్మ్. <coughs>
అట్లా అంద అక్కినేని గారు నన్ను ఎప్పుడు అందగాడనే పిలిచేది, బాబు మోహన్ అని పిలిచేవాడు కాదు.
హ్మ్. హ్మ్. అందగాడు.
అంద అందగాడ కమాన్, ఏమిటి కొత్త న్యూస్ <laughs> అనేవాడు.
అబ్బో! బ్యూటిఫుల్.
ఇక నేను చెప్తా ఉంటే నవ్వేవాడు.
సార్ మీ కొలీగ్స్ అంటే కామెడీ ట్రాక్‌లో ఉండేవాళ్ళు. ఎవరు మీకు బాగా దగ్గర? అప్పుడు మీరు తొందరగా పైకొచ్చేసారు కదా!
అందరూ బాగానే ఉన్నారంటే అందరితో బాగున్నాను. కోటగారు తోనే కదా స్టార్ట్ అయింది కాంబినేషను ఇది.
హ్మ్.
తమిళ్లో సెందిల్ గౌండమణి అని ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ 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 పేరు అక్కడ బాగా ఫేమస్.
హ్మ్.
తర్వాత పేరు మాది తయారైంది కోట బాబుమోహన్.
హ్మ్.
అన్నీ ఆ సినిమాలు మామగారు అవన్నీ అవన్నీ తమిళ్లో హిట్లైన సినిమాలే.
అవును. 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 అవును.
వాళ్ళని మేము డామ్ డామినేట్ చేసి ఎక్కడికి వెళ్ళిపోయాం. మా మా జంట వాళ్ళయే చేసేది, వాళ్ళకే డబ్బింగ్ చెప్పేది మళ్ళీ.
హ్మ్. హ్మ్.
అట్లా వాళ్ళకంటే బాగా చెప్తుండ్రు అనేది వచ్చింది మాకు.
రైట్.
అట్లా కోట నేను కాంబినేషన్ బాగా సక్సెస్ అయినాయి చాలా. కోట నేను బ్రహ్మానందం మా ముగ్గురు ఉంటే కూడా సక్సెస్ అయినాయి.
హ్మ్.
మళ్ళీ బ్రహ్మానందం బాబు మోహన్ చాలా సక్సెస్ అయినాయి. ఇప్పుడు పెదరాయుడు ఉంది, సినిమా అంతా ఒక ఎత్తు, మా కామెడీ ఒక ఎత్తు.
హ్మ్.
నా కొడుకు
అవును.
బ్రహ్మానందం, my son, అదిగో మీ పిన్ని అయ్యి అని అంటాను.
హ్మ్.
అట్లా ఆ ట్రాక్ పెదరాయుడులో కూడా బాగా సూపర్ హిట్
అవును.
బ్రహ్మానందం బాబు మోహన్. అట్లా ఇంకా చాలా ఉన్నాయి. వంశానికి ఒక్కడు, నా కొడుకుగా, మీ ఇద్దరం ఫ్రెండ్స్గా, మావి చిగురులు ఫ్రెండ్సు, ఆ భార్యని నేను లవ్ లవ్ చేయటం, ఈ ట్రాకులన్నీ కాబట్టి బాగా పేలిన ట్రాకులు.
అవును.
అంటే ఈ జంట సక్సెస్ అయింది, ఆ జంట సక్సెస్ అయింది, మళ్ళీ ముగ్గురు జంట సక్సెస్ అయింది.
అవును. కరెక్ట్. డిఫరెంట్ డిఫరెంట్ కై ఫ్లేవర్‌లు వేరు.
అవును, <laughs>
అంటే బ్రహ్మానందం గారితోటి ఎలా ఉండేది సార్ మీ అనుబంధం? ఆయన్ని సార్‌ని ఏదో కత్తి అనేదో అంటారట?
చాలా బాగా. ఏది?
బ్రహ్మానందం గారిని. ఆయన పదునైన కత్తెనో ఇంకేదో అంటారని ఏదో అంటారు.
అబ్బే కాదు కాదు, మా భ భరణిగాడు తనికెళ్ళ భరణి వాని గురించి రాశాడు. అరే నా గురించి రెండు మాటలు నీ కవిత్వంలో చెప్పురా అంటే రెండు ముక్కలు రాసి వాడి చేతికి ఇచ్చాడు. అంటే ఎక్కడ నొక్కాలో ఎక్కడ చెక్కాలో తెలిసిన మేధావిరా నువ్వు అంటే ఏ ఎండకు ఆ గొడుగు పడతావు అని ఇంకొక రెండు మాటలు రాశాడులేండి.
అని?
అయ్యంటే మళ్ళీ ఇప్పుడు నేను అన్నట్టుగా వాడు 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 చస్తాడు.
బ్రహ్మానందం గారి గురించా?
ఇప్పుడు పురుగుల మందు తాగుతాడు ఆ బ్రహ్మానందం, అందుకని అనను ఇప్పుడు నేను.
అయ్య బాబోయ్! <laughs> బాబాయ్ సార్.
అంటే నువ్వు స- ఎక్కడ మె మె- ఎక్కడ మె నొక్కాలో ఎక్కడ చెక్కాలో
హ్మ్.
ఆహ్, అదే దానికి ఒక పదం ఏదో పెట్టిండండి. అంటే ఏ ఎండకా గొడుగు ఎక్కడికక్కడ నువ్వు సామాన్యుడు కాదు అన్నట్టు దాని మీనింగ్.
హ్మ్. అవును.
ఎక్కడ చెక్కాలో.
అంటే ఎక్కడ బె- అంటే మ- మంచిగా పాజిటివ్‌గా చెప్తే ఎక్కడ నెగ్గాలి, ఎక్కడ తగ్గాలి.
అంటే అన్నీ అన్నీ ఉన్నాయండి అందులో.
అది.
పాజిటివ్కు పాజిటివ్గా ఉంది, లౌక్యంగా ఉంది.
లౌక్యానికి లౌక్యం, డిప్లొమసీ ఉంటుంది. అవును.
వాడు వాని వరకు వేషాలు సంపాదించుకోవటానికి కానీ, వాడి వరకు సర్వైవ్ అవటానికి కానీ, యాడికన్నా పోతాడు, ఏమైనా చేస్తాడు, ఏమైనా పట్టుకుంటాడు అని కూడా ఉంది.
హ్మ్. హ్మ్. కానీ మీ ఇద్దరిది మంచి దోస్తీ కదా సార్, మీది బ్రహ్మానంద గారిది.
బాగా. ఇక బావ బావ అనుకుంటాం కాబట్టి నేనేమైనా అనొచ్చు వాడిని, వాడు నన్ను ఏమైనా అనొచ్చు.
ఒరే ఒరే బావ బావ అదే. అంతే కదా! అంతే, అ- అదే ఉండాలి కదా సార్ లైఫ్‌లో.
ఆహ్, కోట కోట గారు వచ్చారు పెద్ద మనిషి కాబట్టి అన్నయ్య.
వారు యాక్చువల్లీ అవును. కరెక్టే మీరన్నది. అన్నయ్య. చాలా పెద్దవారైపోయారు.
నా నేనే నేనే అన్న అంటాను.
హ్మ్.
తమ్ముడు అంటాడు అనుకోండి. బ్రహ్మానందం అన్నాడు అన్నయ్య అని. ఏంట్రా అంటాడు. ఏయ్ పెద్దోన్ని రా అంటే బేస్ చాలే అని నేననేది.
ఆహా! హ్మ్.
<laughs>
హ్మ్. అట్లా జాలీ జాలీగా సార్.
బాగా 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 మొన్న ఈ మధ్యనే ఫోన్ చేశాడు.
ఆ!
బావా అన్నాడు. ఏంటో బావా ఇంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది రోయ్, ఆహా ఏదో ఉంది చెప్పు.
హ్మ్.
ఇట్లా మాట్లాడుకొని ఓ ఒక అరగంట నవ్వుకున్నాం ఇద్దరం.
హ్మ్.
మా డ్రైవర్ పిచ్చోడు అయిపోయి దేనికి గుర్తుంటుందో అనుకున్నా, సార్ నేను బ్రహ్మానందం అభిమాని అంటుండు. రేపు పక్క కాపురం నాయన అని. అట్లా వే- చాలా జోవియల్గా చాలా సరదాగా.
మీ ఫీమేల్ కో స్టార్ సార్ ఎవరు మీ ఫేవరెట్ మీతో పాటు? అంటే అప్పట్లో ఎవరు లేరు.
అప్పట్లో ఎవరున్నారండి, ఎవరు లేరు కదా.
మీ టైంలో యాక్చువల్లీ ఎక్కువ మంది లేరు.
మేము టా అంటే మ-
ఎందుకంటే బ్రహ్మానందం గారికి కోవై సరళ గారు ఉన్నారు. అంతకుముందు ఓ టైంలో శ్రీలక్ష్మి గారు వీళ్ళందరూ ఉండేవారు పాత కామెడియన్స్‌లు.
ఆ, ఏమండి కోవైసరలో నాతోనే స్టార్టు, బ్రహ్మానందంతో కాదు, నాతోనే స్టార్ట్ చాలా సినిమాలు.
అవును. హ్మ్.
ఆ తర్వాత బ్రహ్మానందంతో కొన్ని సినిమాల్లో వేసింది, కానీ నాతోనే ఎక్కువ సినిమాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ మా ఇద్దరికి టగ్ ఆఫ్ వర్గా ఉండేది కోవైసర్లని.
అవును. హ్మ్.
ఆ, చాలా ఉన్నాయి, చాలా సినిమాలు, చాలా క్యారెక్టర్లు ఉన్నాయి మా ఇద్దరి.
కానీ హైలైట్ ఏంటంటే మీది సౌందర్య గారిది డ్యూయెట్.
అది ఆకాశం అంతా మూడు వందల అరవై ఐదవ రోజు సెకండ్ షో హౌస్ఫుల్ చూసా.
అవును.
మూడు వందల అరవై ఐదవ రోజు ఇంకా వంద రోజులు ఆడుద్ది సార్, మాకు కొన్ని కమిట్మెంట్లు ఉండే రేపు తీసేస్తాను, మూడు వందల అరవై ఐదు రోజులు అయిపోయింది కదా అని అన్నారు.
హ్మ్.
అలాంటి ఒక పాట ఒక కమెడియన్ చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు ఆడటం అంటే చిన్న విషయం.
అవును. అంతే కదా!
అలాగే ఇంకా కొన్ని సినిమాలు ఉన్నాయి. సిల్క్ స్మిత్తో బావలసయ్య పాట కూడా పాటతో వంద రోజులు,
అవును.
బువ్వుంటే ఏమో కూరుంటే ఏమో అని అడుక్కుంటే అది వంద రోజులు.
పాటలతో వంద రోజులు ఆడిన సినిమాలంటే ఒక కమెడియన్గా అది నాకు గొప్ప గొప్ప ఘనత, అది ఘనతే, నా అదృష్టం అది.
గొప్ప గుర్తింపు, గొప్ప సా- విజయం, ఘనత. అవును. కానీ సార్ సాడ్ థింగ్ ఏంటంటే సిల్క్ స్మిత గారు వెళ్ళిపోయారు, సౌందర్య గారు వెళ్ళిపోయారు.
అవును, పాపం.
మీకు తలుచుకుంటే బాధ అవుతుంది కదా సార్ చాలా?
చాలా.
సిల్క్ స్మిత గారు ఎలా ఉండేవారు సార్? చాలా మంచి వ్యక్తి అని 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 అనేవారు.
చాలా క్లోజ్గా ఉండేవారు. చాలా చాలా చాలా. ఆమె ఎవరిని కేర్ చేయదు, ఎవరికి నమస్కారం పెట్టదు, కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటుంది, కూర్చొని కళ్ళద్దాలు మళ్ళీ అందరిని చూస్తుంటుంది ఇట్లా.
ఉమ్, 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 ఉమ్,
నేను అడిగిన, బాస్ మీరు నల్ల కళ్ళద్దాలు పెట్టుకుంటారు, కాలు మీద కాలేస్తారు, అది ఎవరు వచ్చినా తీయరు, అంటే మీరు నిద్రపోతారా లేక అబ్జర్వ్ చేస్తారా అని అడిగాను నేను.
ఉమ్.
అయితే అది కాదు బాస్, ఫూల్స్ నన్ను చూస్తారు, ఇలా ఇలా చూస్తారు నన్ను, అందుకనే నన్ను ఎవడు చూస్తున్నాడా అని గమనిస్తూ ఉంటా నేను కళ్ళద్దాలు పెట్టుకుని అని చెప్పింది నాకు. మరి హీరోలు వచ్చినా కూడా తీయవు కదా అంటే, ఎందుకు తీయాలా హీరోలు వస్తే?
యాటిట్యూడ్ మంచి స్ట్రాంగ్.
నాతో మాత్రం నన్ను చూడంగానే కాలు తీసేది, నన్ను చూడంగానే లేచి నిలబడేది.